Hello all of you, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటి అని అంటే, నేను రీసెంట్గా ఒక వీడియో చేశానండి. నేను గోల్డ్ కాయిన్స్ స్కీమ్లో జాయిన్ అయ్యి గోల్డ్ కాయిన్ తీసుకున్నాను అని చెప్పేసి ఒక వీడియో చేశాను. ఆ వీడియోకి సంబంధించి కొంతమంది అడిగిన క్వశ్చన్స్ ఈరోజు నేను వీడియోగా చేస్తున్నానండి. వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ ఏంటి అని అంటే, ఆ గోల్డ్ కాయిన్స్ స్కీమ్ నేమ్ ఏంటి, అది ఎక్కడుంది, స్కీమ్స్ ఎలా పే చేయాలి ఏంటి అంటే ఆ స్కీమ్లో ఎలా జాయిన్ అవ్వాలి, పేమెంట్స్ ఎలా పే చేయాలని కొన్ని క్వశ్చన్స్ అడిగారు. దాని గురించి అయితే నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే, నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలండి. అది గోల్డ్ పైన కానైతే మనకి ఈజీగా ఉంటుంది ఇన్వెస్ట్మెంట్, నెక్స్ట్ సేఫ్ కూడా, నో రిస్క్ కాబట్టి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఫస్ట్ నేను మీకు ఆ స్కీమ్ గురించి డీటెయిల్స్ చెప్పే ముందు నాకు తెలిసిన కొన్ని విషయాలు కాయిన్స్ గురించి అయితే మీతో షేర్ చేసుకుంటాను. తర్వాత నేను దాని గురించి మీరు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తాను. ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే, వీలైనంత వరకు మనము గోల్డ్లో టూ టైప్స్, గోల్డ్ కాయిన్స్లో కూడా టూ టైప్స్ ఉంటాయండి. ఫస్ట్ విషయం మనం అది తెలుసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి 999 గోల్డ్ అండి. 999 గోల్డ్ అంటే ఏంటి అని అంటే, ఇది ప్యూర్ గోల్డ్ అనమాట. ఇది ఆర్నమెంట్ గోల్డ్ కాదు, మొత్తం ప్యూర్ గోల్డ్. ఇలా ప్యూర్ గోల్డ్ కాయిన్స్ ఒకటి ఉంటాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే 916 అంటే 22 క్యారెట్ ఆ కాయిన్ కూడా ఉంటుంది. ఇలా టూ టైప్స్ ఆఫ్ కాయిన్స్ ఉంటాయి. మనం ముందు ఏ కాయిన్ తీసుకుంటున్నాం అనేది మనకు క్లారిటీ ఉండాలి. మనము ఇన్వెస్ట్మెంట్ మోడ్ కింద తీసుకుంటున్నాము అని అంటే ఖచ్చితంగా మనం 999 చూసారా, ఇక్కడ మీరు కానీ గమనించినట్లయితే నేను ఈ కాయిన్ మీకు చూపించడానికి ట్రై చేస్తున్నానండి. మీకు కనిపిస్తుందో లేదో ఒక్కసారి గమనించండి. ఇక్కడ 999 అని మెన్షన్ చేస్తున్నారనమాట. అంటే 999 గోల్డ్ ఎందుకు అని అంటే మనం ఇది ఇన్వెస్ట్మెంట్ మోడ్కి ఎక్కువ తీసుకుంటూ ఉంటాం కాబట్టి మనకి నార్మల్ ఆర్నమెంట్ గోల్డ్తో పోల్చుకుంటే కొంచెం అమౌంట్ ఎక్కువ పడుతుందనమాట. ఇప్పుడు మనము మన డౌట్స్లోకి వచ్చేస్తే ఫస్ట్ థింగ్ వచ్చేసి ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి కనకవర్ష అండి. ముత్తూట్ కనకవర్ష స్కీమ్ అండి. స్కీమ్ పేరు ముత్తూట్ కనకవర్ష స్కీమ్. నెక్స్ట్ ఈ ముత్తూట్ కనకవర్ష స్కీమ్లో పేమెంట్స్ అయితే వాళ్ళు ఫోన్పే చేయించుకోవట్లేదు, ఓన్లీ క్యాష్ పేమెంట్స్ మాత్రమే తీసుకుంటున్నారు. నెక్స్ట్ థర్డ్ డౌట్ ఏంటి అని అంటే, ఎన్ని మంత్స్ స్కీమ్ ఉంది అని అండి. ఇదైతే ఈ కనకవర్ష స్కీము, ముత్తూట్ కనకవర్ష స్కీమ్ అయితే మాత్రం ఓన్లీ 3 మంత్స్ మాత్రమే ఉందండి. ఇంకా కొన్ని స్కీమ్స్ ఉన్నాయి, బట్ ఆ స్కీమ్స్ గురించి అయితే నాకు ఐడియా లేదు. ఎందుకంటే నేను ఓన్లీ ఈ స్కీమ్ మాత్రమే కట్టున్నాను కాబట్టి దీని గురించి మాత్రమే నాకు డీటెయిల్డ్గా తెలుసు. అండ్ నాకు జెన్యూన్గా అనిపించింది, అంటే మంచిగా అనిపించింది. నెక్స్ట్ కట్టి కాయిన్స్ కూడా ఇందులో ఆల్రెడీ తీసుకో ఉన్నాను కాబట్టి నేను ఏదైతే ఫాలో అవుతానో, నేను ఏదైతే నేను ప్రాక్టికల్గా చేసుంటానో దాన్ని మాత్రమే నేను వీడియోగా పెడతానండి. నేను ట్రై చేయని విషయాలు మాత్రం పెట్టను. నేను ట్రై చేసి నాకు అది సక్సెస్ అయ్యాను అనుకుంటే మాత్రమే ఇంకొకరితో షేర్ చేసుకుంటారనమాట. అది వీడియో కాదు, రియల్గా అయినా సరే ఇంకొకరికి షేర్ చేయాలి అంటే అది నేను ప్రాక్టికల్గా చేసుండి దాంట్లో నేను సక్సెస్ని చూసుంటే మాత్రమే ఇంకొకరికి చెప్తాను. అంతేగాని ఒకవేళ దాంట్లో నేను ఫెయిల్యూర్ అయినా కూడా ఇంకొకరికి చెప్పను. ఆ స్కీమ్ నేమ్ వచ్చేసి కనకవర్ష స్కీమ్ అండి. కానీ చాలా బాగుందండి. మనము మొత్తం అమౌంట్ని పెట్టుకొని కొనుక్కోలేం కాబట్టి, కొంతమంది ఉంటారు కాబట్టి కొనుక్కోలేని వాళ్ళు ఈజీగా దీంట్లో అయితే ఎంతో కొంత మనీని అయితే మనం ఈజీగా సేవ్ చేసుకోవచ్చు. ఒక్కసారి మీ దగ్గరలో ఉన్న ముత్తూట్ ఫైనాన్స్ ఉంటుంది కదా, ఆ ముత్తూట్కి ఒక్కసారి వెళ్ళి కన్సల్ట్ అయ్యి కనకవర్ష స్కీమ్, gold coins Kanakavarsha స్కీమ్ కానీ మీరు అడిగారు అని అంటే ముత్తూట్ ఫైనాన్స్లో వాళ్ళు డీటెయిల్డ్గా చెప్తారు. మీరు ఒకటికి 2 సార్లు వాళ్ళు చెప్పేది గమనించి విని అప్పుడైతే స్కీమ్లో జాయిన్ అవ్వండి. స్కీమ్ అయితే చాలా జెన్యూన్గానే ఉంది, ఎందుకంటే ఆల్రెడీ నేను తీసుకో ఉన్నాను కాబట్టి కాయిన్స్. మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాయిన్స్ అవైలబుల్లో ఉంటాయి. స్టార్టింగ్ వచ్చేసి 1 గ్రామ్ నుంచి అయితే ఉంది. 1 గ్రామ్ నుంచి మ్యాక్సిమం మీకు ఎన్ని గ్రామ్స్లో కావాలన్నా కూడా వాళ్ళు ఆర్గనైజ్ చేసి ఇస్తారు, ఇబ్బంది లేదు. ఏ స్టార్టింగ్ అయితే మాత్రం 1 గ్రామ్ నుంచి అయితే ఉంది. ఇదైతే దీని గురించి డీటెయిల్స్ అండి. స్కీమ్ పేరు కనకవర్ష స్కీము. ఇది ఉండేది వచ్చేసి ముత్తూట్ ఫైనాన్స్లో. స్కీమ్ డ్యూరేషన్ వచ్చేసి 3 మంత్స్. ఓకేనండి. Thank you so much. ఈ వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుందని కోరుకుంటున్నాను. మన ఛానల్లో చాలా గోల్డ్ స్కీమ్ వీడియోస్ ఉన్నాయండి, gold coins schemes videos ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ వీడియోస్ ఉన్నాయి. ప్రతి ఒక్క వీడియో కూడా యూజ్ అయ్యేదే ఉంటుంది. ఒక్కసారి చెక్ చేయండి. సేవింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఒక్కసారి ఛానల్ని అయితే చెక్ చేయండి. Thank you so much for watching.